నుండి అధ్యక్ష ఆరు పైసల ప్రకారంగా డ్యూటీ విధ విధించడం జరిగింది అధ్యక్ష. అది నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష, ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష, చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష, పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది. అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి. రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష. ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్ర రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయకు పెంచడం జరిగింది అధ్యక్ష. అయితే ఒక రూపాయకు పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష. వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నంబర్ పది ఆఫ్ రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష, సెక్షన్ వన్లో సబ్ సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్ సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి it shall be deemed to have come into force on the date of publication of the act in the A P Gazette dated twenty sixth August two thousand twenty one. అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష, ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే it will come into force అనేది is the amendment that we are requesting అధ్యక్ష. ఇదేమంటే అధ్యక్ష, మన ఏవైతే విద్యుత్తుకు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో పంతొమ్మిది వందల తొం పదిలో ఉండే చట్టం రెండు వేల మూడులో రిపీల్ చేయడము, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
మద్యపాన నిషేధం ఎక్కడా?
నిరు నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి Jagan, ప్రతి జనవరి job calendar ని మోసం చేసిన Jagan, ప్రతి January job calendar మోసం చేసిన జగన్, ప్రతి January job calendar మోసం చేసిన Jagan, ప్రతి జనవరి job calendar మోసం చేసిన జగన్, ప్రతి సంవత్సరం జనవరి Job calendar మోసం చేసిన జగన్, మహిళలను తాంగల్యాన్ని తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan,
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four, two thousand twenty-four be taken into consideration. Those who are for the motion, please say yes. Yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I shall now put the clause to vote. There are no amendment to clause two and three. Clause one enacting formula and long title and they did before the House. The question is, those who are for clause two and three, clause one enacting formula and long title, please say yeah. Those who are against, please say no. As have it, as have it. Clause two and three, clause one enacting formula and long to title to stand part of the bill. I, I shall now request the Minister for Energy to move the motion passing the bill.
నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan, నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan,
On behalf of the Minister for Energy అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four be passed.
రద్దు చేసిన జగన్, యువతను మోసం చేసిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన జగన్, గంజాయి హబ్గా ఏపీని మార్చినటువంటి Jagan, గంజాయి రాష్ట్రంగా
The question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is passed. I request the Minister for Revenue to move the motion to leave the introduce.
అధ్యక్ష, ఎంత అన్యాయం అధ్యక్ష.
మార్
అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి, అదేంది అధ్యక్ష? కేవలం గొంతుంది కదా అని చెప్పి గంజాయి ఏంది, రాష్ట్రం ఏంది, ఏమైనా సంబంధం ఉందా అధ్యక్ష? ఏమన్నా సంబంధం ఉందా అధ్యక్ష? మాట మాట్లాడితే గంజాయి, నాకు తెలిసి వాళ్ళకేమన్నా అలవాటు ఉందేమో అధ్యక్ష, గంజాయి పండించడము, గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష? ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి? అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమనండి అధ్యక్ష. దేశవ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్ లో జరిగిందో, పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతర ఇతరంటి వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ the best అని చెప్పి చదవమనండి అధ్యక్ష. ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష, అర్థం పర్థం లేకుండా. అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి అరిసింది అరిసింది అధ్యక్ష, బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది.
Please sit down. Please sit down. Please sit down. Minister.
Sir, on behalf of Minister Education, I beg to move for leave to introduce the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill twenty twenty-four.
Right. I request the Minister for Revenue to move the motion for the leave to introduce Andhra Pradesh Private Universities Establishment and
దశ దిశ లేనిటువంటి దిశ చట్టం, మహిళలను మోసం చేసినటువంటి.
దిశ చట్టం ఎక్కడా?
Bill twenty twenty-four. Motion moved.
మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేసినటువంటి Jagan, మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతామన్నటువంటి Jagan, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టినటువంటి జగన్, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం, మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం, మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం
The question is that the Andhra Pradesh Private University Establishment and Regularization Amendment Bill two thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is introduced. I request the Minister for Revenue to move the motion for taking into consideration of the Andhra Pradesh Private University Establishment and Regularization Amendment Bill two thousand twenty-four. Minister.
Sir, on behalf of Minister Education, I beg to move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill twenty twenty-four be taken into consideration.
చేసినటువంటి ప్రభుత్వం, ముప్పై ఆరు వేలు DSC పోస్టులని మోసం చేసినటువంటి ప్రభుత్వం, ముప్పై ఆరు వేలు పోస్టులని మోసం చేసినటువంటి ప్రభుత్వం, ముప్పై ఆరు వేలు పోస్టులు ఖాళీ ఉన్నాయని తొమ్మిది వేలు పోస్టులు ఇచ్చినటువంటి ప్రభుత్వం, ప్రతి
Motion moved. The question is that the Andhra Pradesh Private University Establishment Regularization Amendment Bill two thousand twenty-four be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause to clause one, enacting formula and long title, and they are before the House.
నిరుద్యోగ భృతి రద్దు చేసిన ప్రభుత్వం, నిరుద్యోగ భృతి రద్దు చేసిన ప్రభుత్వం, గంజాయి రాష్ట్రంగా మార్చినటువంటి ప్రభుత్వం, గంజాయి రాష్ట్రంగా మార్చినటువంటి ప్రభుత్వం, గంజాయి రాష్ట్రంగా మార్చినటువంటి ప్రభుత్వం, పారిశ్రామికవేత్తలను తరివేసినటువంటి ప్రభుత్వం, పరిశ్రమలు పారిపోయేలా చేసిన ప్రభుత్వం, రాజధాని
The question is, those who are for the clause two, clause one, enacting formula, long title, please say yeah. Those who are against, please say no. As have it, as have it. Clause two, clause one, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister for Education to move the motion for passing the bill.
<clears throat> Sir, on behalf of Minister Education, I beg to move that the bill be passed.
The question is that the bill be passed.
ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేనటువంటి రాష్ట్రం, విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసినటువంటి ప్రభుత్వం.
Those who are for the motion, please say yeah. Those who are against, please say no.
సొంత ఎమ్మెల్యేలకే మీ మీద నమ్మకం లేదు.
As have it, as have it. The motion is carried, the bill is passed.
సొంత ఎమ్మెల్యేలే బై బై అంటున్నారు. సొంత ఎమ్మెల్యేలే బై బై జగన్ అంటున్నారు. సొంత ఎమ్మెల్యేలే సభకు రాకుండా సొంత ఎమ్మెల్యేలే.
The House is adjourned for tea break.